ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో జడ్పీ ప్రాంగణంలో సిడిపిఓ కార్యాలయాన్ని ప్రారంభించిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 3 నెలలు అవుతుందని, నెల్లూరు రూరల్ అభివృద్ధి పనులు ఒక జాతరను తలపించుతున్నాయన్నారు. అభివృద్ధి మరియు సంక్షేమాన్ని ఏకకాలంలో నడిపించగల వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల చిరకాల కోరిక పోలవరం ప్రాజెక్టును పరుగులు తీయించేలా ఆలోచిస్తున్నారన్నారు. ఆంధ్రుల ఏకైక రాజధాని అమరావతిని అద్భుతంగా తీర్చిదిద్దడానికి కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలతో ముందుకు వెళ్తుందన్నారు. పెట్టుబడిదారులకు ఆంధ్రప్రదేశ్ ఒక అనుకూలమైన ప్రాంతము, పెట్టుబడిదారులకు ఆంధ్రప్రదేశ్ ఒక స్వర్గద్వారంలాగా ఉందన్నారు.
సిడిపి ఆఫీస్ ప్రారంభోత్సవం నగర మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించుకున్నాం. ఆ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యేగా అటు నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ముఖ్య అతిథులుగా హాజరయ్యాం. ఈ యొక్క బిల్డింగ్ ఏర్పాటు వల్ల అనేక మందికి ఎంతో మేలు జరుగుతాయి. అంతేకాకుండా నగరానికి మధ్యలో ఒక రకంగా చెప్పాలంటే ఈ యొక్క బిల్డింగ్ సముదాయం అంతా కూడా ఒక పక్క జిల్లా పరిషత్ ఆఫీస్, అనేక కార్యాలయాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి పక్కనే కూడా ఇంకా కూడా ప్రభుత్వ కార్యాలయాలు వస్తూ ఉన్నాయి. ఇంకా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి 3 నెలలు దాటలేదు. ఈ 3 నెలల్లోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఒక జాతరని తలపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క బిల్డింగుల భవిష్యత్ సౌకర్యాల కోసం ఇంకా ఇంకా కూడా చేపట్టాల్సిన కార్యక్రమాలు అనేక ఉన్నాయి. వాటన్నిటికి కూడా స్థానిక శాసనసభ్యుడిగా ప్రత్యేకంగా కృషి చేస్తానని చెప్పని కోరుకుంటూ, నా లక్ష్యం ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమం. ఈరోజు రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాల వల్ల రాష్ట్రం ఆర్థికంగా అన్ని రకాల నష్టపోయినా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు చెప్పిన మాటలు ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఈరోజు రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన పరిస్థితుల్లో అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకుండా ఇంకెవరైనా అయ్యి ఉంటే ఈ సంక్షేమ పథకాలు అమలు చేసే పరిస్థితి లేదు. అలాంటిది తన అపార అనుభవాన్ని మొత్తం కూడా రంగరించి ఈ సంక్షేమ పథకాలని అన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ ఉన్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టేజ్ బై స్టేజ్ చేసుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా ఎక్కడికక్కడ అభివృద్ధి, ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలా ఉండాలా. దానికి వెన్నెముకగా మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలా. మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలంటే పెట్టుబడులు అంతర్జాతీయ ఆకర్షించాలా. అదే పని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. అభివృద్ధి సంక్షేమం రెండింటినీ కూడా ఏకకాలంలో మొత్తం కూడా నడిపిస్తూ ఆంధ్రప్రదేశ్ వాసుల చిరకాల కోరిక పోలవరం ఆ యొక్క నిర్మాణాన్ని వేగవంతంగా పరుగులు దించే ఆలోచన చేస్తూ, అదేవిధంగా అన్ని రకాల అవసరాలు మొత్తం కూడా సమకూర్చుకుంటూ, అదేవిధంగా అమరావతి ఆంధ్రుల ఏకైక రాజధాని అద్భుత నగరంగా తీర్చిదిద్దేదానికి ఏదైతే అందరి సహాయ సహకారాలతో, అటు కేంద్రం సహాయ సహకారాలతో అన్ని రకాల ముందుకు సాగుతున్నారు. ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం, గత 3 నెలల్లో దేశ విదేశాల్లో అంతర్జాతీయ స్థాయిలో అనేక మంది పెట్టుబడిదారులు భారతదేశంలో పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ అన్నిటికీ అనుకూలమైనటువంటి పరిస్థితి. అక్కడ ఒక మంచి రాజకీయ నాయకత్వం అధికారంలో ఉంది. కాబట్టి ఏదైతే పెట్టుబడిదారులకి ఒక స్వర్గధామంగా ఆంధ్రప్రదేశ్ నిలవబోతుందని అంతర్జాతీయ స్థాయిలో ప్రఖ్యాతిగాంచినటువంటి పెట్టుబడిదారులు అనేక మంది ఆంధ్ర రాష్ట్రం వస్తున్నారు. రాబోయే 2 ఏళ్లలో, 3 ఏళ్లలో, 4 ఏళ్లలో ఈ ఫలితాలు అందరికి కూడా తెలుస్తాయి. కాబట్టి రాష్ట్రం ఇంత ఆర్థికంగా లోటు బడ్జెట్లో ఉన్న గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన అపార అనుభవంతో ఈ రాష్ట్రాన్ని అటు సంక్షేమం, ఇటు అభివృద్ధి, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఆంధ్రప్రదేశ్ ఏకైక రాజధాని అమరావతి అభివృద్ధి, పోలవరం పూర్తి, వీటి మీద దృష్టి సారించి అడుగులు వేస్తూ ఈ వయసులో కూడా అంత బాగా కష్టపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరూ కూడా దీవించాలని, ఆశీర్వదించాలని, ప్రోత్సహించాలని, ఆ దేవుడి దయతో ప్రజల ఆశీస్సులతో అన్ని రకాల ఆంధ్రప్రదేశ్ రాబోయే సంవత్సరాల్లో అత్యంత అద్భుతమైన రాష్ట్రంగా, మంచి పేరు ప్రఖ్యాతిగాంచిన రాష్ట్రంగా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు, వీటితో పాటు పెట్టుబడులు ఆకర్షించి కొన్ని వందల పరిశ్రమలు వచ్చి కొన్ని లక్షల మందికి మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి మార్గం ఏర్పడుతుందని బలంగా ఆకాంక్షిస్తున్నాను.
ఈరోజు మేము ఐసిడిఎస్ నూతన భవనంలో చేరటమైనది. రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు ఈరోజు మా బిల్డింగ్ని ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తర్వాత భానుశ్రీ గారు కూడా మాకు ముందుగా నిలిచి మాకు ఇది ఓపెన్ అయ్యేట్టుగా చేసినందుకు కూడా వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. తర్వాత మేము చాలా రోజులు రెంటెడ్ హౌస్లో ఉన్నాము. ఐసిడిఎస్ ఆఫీసు చాలా ఇబ్బంది పడ్డాము. దానివల్ల కూడా మేము ఎప్పుడెప్పుడు నూతన భవనంలోకి వెళ్తామా అని మేము అనుకున్నాము. కానీ చాలా సంతోషం, ఈరోజు మాకు ఈ నూతన భవనంలో మేము చేరటానికి మాకు సహకరించిన ఎమ్మెల్యే గారికి, తోటి వారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరీ మరీ ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది మా సొంత భవనంలో మేము ఉంటున్నందుకు. ఇది అందరూ కూడా అంగన్వాడీ కార్యకర్తలు అందరూ కూడా గమనించి నూతన భవనం ఇక్కడ మార్చాం కాబట్టి ఈరోజే మేము ఇక్కడ చేరిపోయాము. ఇంకా ఏదైనా మీటింగ్స్ ఏది ఉన్నా కూడా మన నూతన భవనంలోనే జరుగుతాయి. ఐసిడిఎస్కి సంబంధించినవి అంగన్వాడీ వర్కర్లకి మీటింగ్స్ కానీ ఏదైనా కూడా ఇక్కడే ఉంటుంది. ఇది ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. పేరు పి హేనా సూజన్. నేను ప్రాజెక్ట్ డైరెక్టర్గా నెల్లూరు జిల్లాలో పనిచేస్తాను.